అనంతపురం జిల్లా విడపనకల్లు మండలం జనార్ధనపల్లిలో YCP శ్రేణులు వీరంగం సృష్టించారు. పాండురంగ స్వామి ఆలయ భూమిలో గ్రామస్తులు వేసిన పంటను YCP శ్రేణులు కోసేందుకు యత్నించగా స్థానికులు అడ్డుకున్నారు. 21 ఎకరాలున్న ఆలయ భూమిలో స్థానికులు కొంతమంది కంది పంటను వేశారు. అయితే అది ఆలయ భూమి కాదని, ఆ భూమిని తాము కొనుగోలు చేశామంటూ ఉరవకొండ మండలానికి చెందిన YCP నాయకుడు లత్తవరం గోవిందు, ఆయన బంధువులు చెబుతున్నారు. ఆలయ భూమి విషయంలో YCP నాయకులు గ్రామస్తుల మధ్య రెండేళ్లుగా వివాదం నడుస్తోంది. ఈ క్రమంలో సాగు చేసిన కంది పంటను YCP శ్రేణులు యంత్రంతో కోసేందుకు యత్నించారు. గమనించిన గ్రామస్తులు వారిని అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఆ గ్రామంతో సంబంధం లేని YCP శ్రేణులు అక్కడికి చేరుకుని హంగామా చేయడంతో అలజడి నెలకొంది. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు.
మేము ఎప్పుడైతే